బ్రాహ్మణులు తెల్లవారుజాము నుంచి ఆలయాలలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తూ స్వామివారి దర్శనం భక్తులకు కనిపిస్తున్నారు. కానీ బ్రాహ్మణులు మాత్రం అలాగే ఉన్నారు. తెల్లవారుజాము నుంచి స్వామివారికి సేవలు చేస్తున్నారు. వీరికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని చిన్న సంకల్పంతో ముందడుగు వేశారు నగరడోన సుధీర్. ప్రతి విషయంలో బ్రాహ్మణులకు సహాయ సహకారాలు అందించాలని నాయకుల దగ్గరికి వెళ్లి బ్రాహ్మణ సమస్యకు పరిష్కార మార్గం చేస్తున్నారు. ఇదే కాదు, ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నారు. నేను కాదు, మా బ్రాహ్మణ సంఘం అందరూ బాగుండాలని తపిస్తున్నారు. ఈ విధంగా చేస్తున్న నగరడోన సుధీర్ను బ్రాహ్మణులు ఎంతో మంది అభినందించారు. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన అనంతరం మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన పిదప బ్రాహ్మణుల ఆర్థిక అభివృద్ధి దృష్ట్యా బ్రాహ్మణ కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీలను ఏర్పాటు చేశారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పాలనలో బ్రాహ్మణ కార్పొరేషన్ను నిర్వీర్యం చేశారు. ఇన్నాళ్లకు మళ్లీ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ చైర్మన్ శ్రీ బుచ్చి రాంప్రసాద్ ఆధ్వర్యంలో పునఃప్రారంభం కానున్న సందర్భంగా యావత్తు బ్రాహ్మణ జాతి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయవలసి ఉన్నదని రాష్ట్ర కార్యవర్గ నగరడోన సుధీర్ తెలియజేశారు. మన బ్రాహ్మణ కార్పొరేషన్ అనుబంధ సంస్థ అయిన బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా ఏ విధమైన లోన్స్, ప్రభుత్వ పథకాలు అందాలన్న మొదటగా మెంబర్షిప్ ఖచ్చితంగా ఉండాలి. కనుక మెంబర్షిప్ లేని వారి కోసం ప్రథమ నంది వద్ద గల గాయత్రి దేవాలయంలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడంతో అధిక సంఖ్యలో బ్రాహ్మణులు సభ్యత్వ నమోదు చేసుకున్నారు. ముఖ్యంగా కర్నూలు నుంచి corporation credit society manager Prabhakar స్వయంగా విచ్చేసి మెంబర్షిప్ లోన్స్ అప్లై చేయించి మరియు వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా నగరడోన సుధీర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో బ్రాహ్మణులు ఆర్థికంగా ఎదిగేందుకు మరిన్ని పథకాలను ప్రవేశపెట్టి ఆలోచనలో ఉందని, కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క బ్రాహ్మణులు సద్వినియోగం పరుచుకొని వచ్చే ఫలితాలను పొంది ఆర్థిక అభివృద్ధి చెందగలరని కోరారు.
లోన్ ఇస్తారు, సిబిల్ స్కోర్ని బట్టి ఇస్తారు.
మాట్లాడు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ ప్రభుత్వ అనుబంధ సంస్థ అయినటువంటి బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీకి సంబంధించి లోన్స్ ఏ విధంగా వస్తాయి, ఏం కథ అనే విషయం గురించి ఈరోజు ఇక్కడ మెంబర్షిప్ అప్లికేషన్ తీసుకోవడం ఒక కౌంటర్ని ఏర్పాటు చేశాము. ఈ కౌంటర్ని నంద్యాలలోని ప్రథమనంది వద్ద ఉన్నటువంటి గాయత్రి దేవాలయం ముందు ఏర్పాటు చేశాము. ఒక వన్ వీక్ కిందనే మన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్ గారు కూడా వచ్చి మనకు కార్పొరేషన్ నుంచి, క్రెడిట్ సొసైటీ నుంచి ఏ విధమైనటువంటి లోన్స్ వస్తున్నాయి, ఇంకా ముందు ముందు ఏ విధమైనటువంటి లోన్స్ ఇవ్వాలనే దానిపైన అందరి యొక్క బ్రాహ్మణ పెద్దలు మరియు ఇతర అందరి యొక్క అభిప్రాయాలను తీసుకొని వెళ్ళారు. ఆయన యొక్క సలహా సూచన మేరకు ఈరోజు మేము యొక్క ఈ కౌంటర్ని ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి మన కర్నూలు నుంచి ప్రభాకర్ గారు మేనేజర్, నంద్యాల కర్నూలు ఉమ్మడి జిల్లా మేనేజర్ ప్రభాకర్ గారు వచ్చి ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు దాదాపుగా 50 మంది అప్లికేషన్స్ తీసుకున్నారు. ఇంకా ముందు ముందు వస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని మా అందరికీ కలిగించినందుకు ముందుగా ఈ బ్రాహ్మణ సేవా సమైక్య వారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చైర్మన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాకపోతే ఏంటంటే బ్రాహ్మణులందరికీ ఒకటే విన్నపం, మున్ముందు మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఆయన యొక్క ఆర్థిక దృష్ట్యా బ్రాహ్మణులు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 2013 నుంచే ఇది స్టార్ట్ అయింది. గతంలో కొన్ని వేరే గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా అక్కడ నిర్వీర్యం జరిగింది. మళ్ళా ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మరియు వెల్ఫేర్ కార్పొరేషన్, క్రెడిట్ సొసైటీ ఇవన్నీ కూడా పునఃప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క బ్రాహ్మణులు ఆల్ ఓవర్ ఏపీ అందరూ కూడా ఉపయోగించుకొని అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి మరొకసారి ప్రత్యేకంగా ప్రతి ఒక్క బ్రాహ్మణుని కోరుకుంటున్నాం.
ఈరోజు మన నంద్యాలలో జరుగుతున్నటువంటి గాయత్రి దేవాలయంలో ప్రథమ నందిలో మన సుధీర్ గారు బ్రాహ్మణ కార్పొరేషన్ గత వారంలో వచ్చినట్టు బుచ్చి రాంప్రసాద్ గారి సలహా మేరకు మేమందరం ఇక్కడ కూడా మన బ్రాహ్మణ కార్పొరేషన్ సంబంధించి మెంబర్షిప్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఒక కౌంటర్ని ఏర్పాటు చేయటం, ఆ కౌంటర్ ద్వారా మెంబర్షిప్లు సుమారుగా దగ్గర దగ్గరగా ఒక 40-50 మెంబర్షిప్లు ఈరోజు మనం తీసుకోవడం ఇక్కడ జరిగింది. దీనికి ప్రత్యేకంగా మన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారికి, అట్లనే బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీ తరఫున సిఇఓ నాగసాయి గారికి, మనందరి తరఫున కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇంకొకటి, ఇక్కడ గ్రూప్లో 600 రూపాయల సభ్యత్వానికి గాను మనందరూ కూడా ఆడవాళ్ళకైతే అరుంధతి గ్రూప్ అని 45,000 రూపాయలతో స్టార్ట్ అవుతుంది. అట్లనే 2,50,000 రూపాయల వరకు కూడా మ్యాక్సిమం మనకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మగవాళ్ళకు వశిష్ఠ గ్రూప్ లోన్ అని స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా 45,000 రూపాయల నుంచి 2,50,000 వరకు మ్యాక్సిమం ఇవ్వడం జరుగుతుంది.
ఇది మనం 2018 నుంచి కూడా బ్రాహ్మణ క్రెడిట్ సొసైటీని అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసుకోవడం, సక్సెస్ఫుల్గా మనం అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేయడం, దగ్గర దగ్గరగా 200 కోట్ల పైగా మనం వీటిని డెవలప్ చేయడం కూడా జరిగింది. అట్లనే మనం అందరూ కూడా మెంబర్షిప్ చేసుకొని మన సంస్థను ఇంకా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, దీంట్లో పురోహితులు, అర్చకుల కోసం, పురోహితుల కోసం సపరేట్గా పురోహిత మిత్ర స్కీమ్ అనేది ఒకటి స్థాపించడం, నలుగురు పురోహితులు కలిపి 1,60,000 రూపాయల స్కీమ్ కింద అది తక్కువ 10.5% వడ్డీకి మనం లోన్లు ఇవ్వడం, గ్రూప్ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే బిజినెస్ లోన్లకు సంబంధించి 2 లక్షల రూపాయలు వ్యక్తిగతంగాను, అది బాగా కట్టుకున్న వాళ్ళకి మళ్ళీ 5 లక్షల రూపాయలు వ్యక్తిగత లోన్లు 10.5% వడ్డీ తరఫున లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10 లక్షల లోపు ఏదైతే ఉందో అది కూడా 10.5% వడ్డీతోటి తక్కువ వడ్డీకి ఇస్తున్నాము. ఈ లోన్లన్నింటిని కూడా మెంబర్షిప్ తీసుకొని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.